హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో G plus one individual house సేల్కి వచ్చిందండి. విజయనగరం కేఎల్పురం ఏరియాలో ఈ G plus one individual house available. Friends, full video చూసే ముందు నా ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి కంప్లీట్గా G plus one individual house. Facing వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ వస్తుందండి కంప్లీట్గాను. హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం వచ్చేసరికి నూట యాభై ఒకటి పాయింట్ ఐదు ఐదు స్క్వేర్ యార్డ్స్లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు ఈ హౌస్ వచ్చేసరికి. ఫ్రెండ్స్, హౌస్ ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా కార్ పార్కింగ్ ఏరియా అనమాట కంప్లీట్గాను. ఇది వచ్చేసరికి కార్ పార్కింగ్ ఏరియా అండి. ఎంట్రన్స్లో మీకు స్టెయిన్లెస్ స్టీల్తో డబల్ గేట్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఎంట్రన్స్లో కార్ పార్కింగ్ ఏరియా అండి. కంప్లీట్గా మంచిగా సెట్ బ్యాక్స్ అయితే ఇవ్వటం జరిగింది. ఈశాన్య మూల బోర్ ఇవ్వటం జరిగిందండి. ఈస్ట్ వైపు వచ్చేసరికి ఫైవ్ ఫీట్ సెట్ బ్యాక్స్ ఇవ్వటం జరిగిందండి. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఫీట్ అయితే సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది. ఈ హౌస్ నుంచి అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా చాలా దగ్గర ఫ్రెండ్స్. కంప్లీట్గా మీకు మెయిన్ రోడ్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. అలాగే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ విషయంలో వచ్చేసరికి చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. కంప్లీట్గా G plus one individual house అండి. కంప్లీట్గా new construction two thousand twenty three twenty four construction అండి. ఎంట్రన్స్లో వచ్చేసరికి కంప్లీట్గా టేక్వుడ్ డోర్తో చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు హాల్ ఏరియా అన్నమాట. ఈ హాల్లో కబోర్డ్స్ గట్రా చేసుకుంటే చాలా బాగుంటుందండి. కంప్లీట్గా హాల్ ఏరియా అయితే చాలా చాలా బాగుంది. ఈ వీడియోలో మీరు చూడొచ్చు. కంప్లీట్గాను పెయింటింగ్స్ అలాగే సీలింగ్స్ కూడా చాలా మంచిగా చేశారండి. డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మీకు kitchen area, kitchen with dining అన్నమాట. కంప్లీట్గా కిచెన్ ఏరియా అండి. కిచెన్ అయితే చాలా చాలా పెద్దగా కనిపిస్తుంది. కంప్లీట్గా మీకు పెయింటింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయేవి. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ చాలా బిగ్ సైజ్ అనమాట. చాలా చాలా బాగుంది. వన్ ఫిఫ్టీ వన్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారంటే చాలా బాగుందండి. చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారు. సీలింగ్స్ గట్టా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్లో ప్లంబింగ్ బ్యాలెన్స్ అయితే ఉందండి కంప్లీట్గాను. ఇది వచ్చేసరికి ఎదురుగా స్ట్రైట్గా కనిపిస్తుంది కదండి, ఇది చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా సీలింగ్ విషయంలో చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. పెయింటింగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. కంప్లీట్గా విండోస్కి సేఫ్టీ గ్రిల్స్ గట్టా చాలా మంచిగా డిజైన్ చేసి ఇచ్చారు. చాలా బాగుందండి హౌస్ వచ్చేసరికి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్ కూడా చాలా మంచిగా డిజైన్ చేసి కన్స్ట్రక్షన్ చేశారండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ కన్నా ఫస్ట్ ఫ్లోర్ చాలా పెద్దగా ఉంటుందండి. ఎందుకంటే కింద కార్ పార్కింగ్ ఉండడం వల్ల పైన కొద్ది స్పేస్ వచ్చిందనమాట. అలాగే బాల్కనీ స్పేస్ కూడా చాలా మంచిగా ఇవ్వటం జరిగింది. చాలా చాలా బాగుందండి. పైన కూడా మీకు సెట్ బ్యాక్స్ అయితే చాలా మంచిగా ఇచ్చారు. కంప్లీట్గా మీకు హౌస్ అయితే మాత్రం అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి ఈస్ట్ వైపు సెట్ బ్యాక్స్ ఇవ్వటం జరిగిందండి. త్రీ ఫీట్ సెట్ బ్యాక్స్ అయితే ఇవ్వటం జరిగింది. అలాగే లాస్ట్లో మీకు డైనింగ్ హాల్ నుంచి ఎంట్రన్స్ ఈస్ట్ ఫేసింగ్ డోర్ అయితే ఇవ్వటం జరిగింది. చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారండి. పెయింటింగ్ గట్రా చాలా చాలా బాగున్నాయి. ఇది ఎంట్రన్స్ హాల్ అన్నమాట. హాల్లో మీకు సీలింగ్స్ గట్రా చాలా మంచిగా పెయింటింగ్స్ వేయటం జరిగిందండి. కంప్లీట్గా హాల్ ఏరియా అయితే చాలా చాలా బాగుంది. కంప్లీట్గా మీకు వైర్స్ గట్రా కనిపించకుండా పైప్ లైన్స్ అయితే వాల్ లోపల ఇవ్వటం జరిగింది. వుడ్ వర్క్ కూడా చాలా మంచిగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ హౌస్ వచ్చేసరికి కంప్లీట్గా ఎంట్రన్స్లో మీకు విండో గట్రా చాలా చాలా పెద్దగా ఇవ్వటం జరిగింది. అలాగే సేఫ్టీ గ్రిల్స్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసరికి పూజా రూమ్ అన్నమాట. పూజా రూమ్ కూడా చాలా మంచిగా ఈశాన్య మూల ఇవ్వటం జరిగిందండి. ఇది వచ్చేసరికి మీకు డైనింగ్ విత్ కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా బిగ్ సైజు, చాలా చాలా బాగుంది. షెల్ఫ్లు గట్టా చాలా మంచిగా చేసుకోవచ్చు మీకు. కంప్లీట్గా మీకు మైక్రోవేవ్ కానీ ఫ్రిడ్జ్ కానీ చాలా చక్కగా పెట్టుకోవచ్చు. అలాగే కిచెన్ ఏరియాలో మీకు సీలింగ్స్ అయితే చాలా మంచిగా డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి ఈస్ట్ వైపు డోర్ అన్నమాట. డైనింగ్ నుంచి బయటకు వెళ్ళటానికి ఈస్ట్ వైపు డోరు. ఇది వచ్చేసరికి యూటిలిటీ స్పేస్ అండి. అలాగే వాషింగ్ మిషన్ పాయింట్ గట్రా ఇవ్వటం జరిగింది. చాలా మంచిగా హౌస్ అయితే సెట్ బ్యాక్స్తో అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేశారు. కంప్లీట్గా నూట యాభై ఒక్క గజాల్లో టూ ఫ్లోర్లలో నార్త్ ఫేసింగ్తో అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేశారు. అన్ని బ్యాంక్ లోన్ అవైలబిలిటీ కూడా ఉందండి. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో మాస్టర్ బెడ్రూమ్ చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. అలాగే సీలింగ్స్ గట్టా చాలా మంచిగా డిజైన్ చేశారండి. పెయింటింగ్ కూడా చాలా బాగుంది. సింపుల్గా చాలా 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 బాగుంది. వుడ్ వర్క్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇది వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. అటాచ్డ్ వాష్రూమ్లో ప్రతి ఒక్క ప్లంబింగ్ విషయంలో కూడా చాలా మంచిగా బ్రాండెడ్ అయితే ఇవ్వటం జరుగుతుందండి. కంప్లీట్గా ఈ స్ట్రైట్గా వచ్చేసరికి మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా సీలింగ్స్ చేశారు. వుడ్ వర్క్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి seventy eight lakhs final price చెప్తున్నారండి. స్పాట్ రిజిస్ట్రేషన్కి వెళ్తే వన్ టూ ల్యాక్స్ వరకు తగ్గే అవకాశం ఉండవచ్చు. అన్ని బ్యాంక్ లోన్ అవైలబిలిటీ కూడా ఉంది. చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ ఇంట్రెస్ట్ ఉండి మనం ఛానల్ ద్వారా విజిట్ చేయాలనుకుంటే వన్ అవర్ ముందు నాకు కాల్ చేయండి. తప్పకుండా మీకు విజిట్ కోసం సపోర్ట్ చేస్తాను. ఈ హౌస్ అయితే చాలా బాగుంది. చిన్న మైనస్ ఏంటంటే ఎంట్రన్స్లో టెన్ ఫీట్ రోడ్ అండి.
పెద్ద వెహికల్స్ అయితే రావటానికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. బట్ ఆహ్, ప్రెజెంట్ అయితే ఫోల్ ఉండేది. ఫోల్ తీసేశారండి. చాలా బాగుంది హౌస్ అయితే మాత్రం. హౌస్ కన్‌స్ట్రక్షన్ విషయంలో అయితే చూడవసరం లేదు. ఎవరికైనా ఈ హౌస్ నచ్చినట్లయితే తప్పకుండా కాల్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Thank you very much friends.